స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అగ్ని ప్రాకారములు అనగా ఏమి? దేవుడు ఎవరిని ఉద్దేశించి ఈ మాటను పలుకుతూ ఉన్నాడు అనే ఆలోచనను పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీ అందరితో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనము, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. స్నేహితులారా, మన గృహములను, మన యొక్క పంట పొలములను అడవి జంతువుల నుండి కానివ్వండి, శత్రువుల నుండి కానివ్వండి, దొంగల బారి నుండి కానివ్వండి కాపాడడానికి ఆ గృహం చుట్టూ, ఆ పొం ఆ పంట పొలము చుట్టూ కంచెను, ముండ్ల కంచెను నాటేటటువంటి వారంగా ఉంటాం. మరి కొంతమంది అయితే ఇంకా భద్రంగా ఉండాలని ప్రహారీ గోడను నిర్మించేటటువంటి వారుగా ఉంటారు. అంత ఈజీగా ఎవ్వరు మన ఇంటి మీద కానీ పొలాల మీద కానీ పశువులైనా మనుషులైనా శత్రువులైనా దాడి చేయకూడదని మనము బలమైన ప్రహారీ గోడలను, కంపౌండ్ వాల్స్ను నిర్మించడానికి ఇష్టపడేటటువంటి వారంగా ఉంటాం. ఇది మనలను దొంగల బారిన పడకుండా, శత్రువుల బారిన పడకుండా, అడవి మృగముల బారిన పడకుండా కాపాడేటటువంటిదిగా ఉంది. దేశానికి సంబంధించిన సరిహద్దులలో కూడా ముండ్ల కంచెను నిర్మించేటటువంటి వారుగా, ప్రహారీ గోడను నిర్మించేటటువంటి వారుగా ఉన్నారు. ఎందుకంటే దేశంలోనికి చొరబాటుదారులు కానివ్వండి, దొంగలు కానివ్వండి, వ్యతిరేక శక్తులు కానివ్వండి చొరబడకుండా భద్రత కొరకు వీటిని నిర్మించేటటువంటి వారుగా ఉంటారు. ఈ ప్రహారీ కూడా నిర్మించే సందర్భంలో ఎంత గట్టి మెటీరియల్ వాడితే ప్రహారీ కూడా అంత గట్టిగా ఉంటుంది, మనం దాని నుంచి ఎక్కువ మొత్తంలో భద్రత పొందవచ్చుననే ఆలోచన కలిగి ఉంటాం. అయితే చదవబడిన లేఖన భాగంలో దేవుడు నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. దేవుడు అంటూ ఉన్నాడు, నేనే దాని చుట్టూ కంపౌండ్ వాళ్ళలాగా ఉంటాను, నేనే దాని చుట్టూ ఒక ప్రహారీ గోడలాగా ఉంటాను అని యెరూషలేము పట్టణాన్ని తన ప్రజలను ఉద్దేశించి ఈ మాటను పలికేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే జకరియా ప్రవక్త కాలం నాటికి యెరూషలేం పట్టణం కానివ్వండి, యూదా జనాంగం కానివ్వండి, శత్రువుల చేతిలో యుద్ధంలో ఓడిపోయి పరాయి దేశంలో బానిసలుగా బ్రతుకుతున్నారండి. అప్పటికే యెరూషలేము పట్టణమంతా కూల్చివేయబడింది, ప్రహారీ గోడలన్నీ కాల్చివేయబడినవి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేకుండా యెరూషలేము పట్టణము భద్రతకు నోచుకోక చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎవరైతే వారు ఆ చోటికి రావచ్చు, ఎవరైతే వారు ఆ పట్టణం మీద దాడి పాల్పడవచ్చు, ఎవరైనా చాలా సులువుగా ఆ పట్టణంలోనికి ప్రవేశించవచ్చు. అలాంటి దీన స్థితిలో ఆ పట్టణము ఉండినట్లు మనము గమనించగలుగుతాం. అయితే అలా పతనమైపోయిన పట్టణము, భద్రతకు నోచుకోలేని పట్టణము, కాపుదలకు నోచుకోలేని పట్టణము, ఎంతోమంది చేత చెరబడుతూ ఉన్న ఆ పట్టణము మరి నెహెమ్యా ఎజ్రాల కాలం నాటికి ఆ పట్టణము గురించి పట్టించుకునేటటువంటి నాయకులుగా దాని భద్రత గురించి, దేవాలయం గురించి, చుట్టూ ఉన్న ప్రహారీ గోడను గురించి వారు పట్టించుకొని వారిరువురు కూడా దేశాన్ని, కట్టడాలను, దేవాలయాన్ని, ప్రహారీ గోడను మరమ్మత్తు చేసి పునరుద్ధరించే పనులను జరిగించేటటువంటి వారుగా ఉన్నారు. అయితే ఈ పట్టణము ప్రహారీ గోడ గోడతో పాటు యూదా సమాజాన్ని కూడా పునరుద్ధరించడానికి వారు ప్రయత్నం చేస్తున్నటువంటి దినాలవి. మరి అలాంటి తరుణంలో జకరియా లాంటి ప్రవక్తలు కూడా ప్రజలను ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు. మీరు ప్రభు వైపు తిరగండి, ప్రభువే మిమ్మల్ని భద్రపరుస్తాడు, ప్రభువే మీ జీవితాలను పునరుద్ధరిస్తాడు, దేవుడే ప్రాకారముగా మీకుండి భద్రతను కాపుదలను అనుగ్రహిస్తాడు అని ఈ రకంగా ప్రజలను పునరుద్ధరణ కొరకు, పట్టణాన్ని పునరుద్ధరణ కొరకు ప్రోత్సాహపరిచేటటువంటి వారుగా ఉన్నారు. అప్పుడప్పుడే ప్రజలు బబులోను చెర నుండి విడుదల పొంది యెరూషలేం పట్టణానికి, దేశానికి వచ్చి స్థిరపరచబడ స్థిరపరచబడుతూ ఉన్నారు. ఆ తరుణంలో యెరూషలేము చుట్టూ గోడలు కట్టబడతా ఉన్నవి. ఆ గోడలు కట్టబడతా ఉన్న సందర్భంలో జెకర్యా గారికి దేవుడు ఒక దివ్యమైనటువంటి దర్శనాన్ని అనుగ్రహించి ఆ దర్శనంలో ఈ మాటలను పలుకుతూ ఉన్నాడు. ఏమనంటే, నేను దాని చుట్టూ ప్రా అగ్ని ప్రాకారముగా ఉందును అనే మాటలను దేవుడు పలుకుతూ ఉన్నాడు. అయ్యా, ఈ మట్టితో కట్టబడిన కంపౌండ్ కాదు, ఈ రాళ్లతో కట్టబడిన కంపౌండ్ కాదు, మెటీరియల్తో కట్టబడిన కంపౌండ్ కాదు, నేనే యెరూషలేము పట్టణము చుట్టూ, నేనే ఈ ప్రజల చుట్టూ అగ్ని గోడ వలె కావలి ఉంటాను. ఏ శత్రువు దాడి చేయకుండా, ఏ పగవాడు వారిని పాడు చేయకుండా, ఏ స్వార్థపూరితమైన మనుషులు, దాడి చేయాలనుకునే మనుషులు, రక్తపాతాన్ని కలుగజేయాలనుకునే మనుషులు, దోచుకోవాలనుకునే మనుషులు, నాశనం చేయాలనే మనుషులు ప్రవేశించకుండా, ఏ అపాయము, ఏ బాధ, ఏ దాడి, ఏ సమస్య, ఏ కొరత వారి జీవితంలో ప్రవేశింపకుండా వారి చుట్టూ నేనే అగ్ని గోడగా కావలి ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, తన ప్రజల విషయంలో దేవుడు ఎలాంటి భద్రతనిస్తాడు, ఆయన ఇచ్చేటటువంటి భద్రత ఎంత బలమైనది, ఎంత శ్రేష్టమైనది అనే విషయము ఈ మాట ద్వారా మనకు అర్థమవుతా ఉంది. అగ్ని గోడలంటే మీరు చూడండి, ఆ అగ్ని గోడను ఏ శత్రువు కానీ, ఏ రథములు కానీ, ఏ గుర్రములు కానీ, ఏ సైనికుడు కానీ, ఏ మానవ మాతృడు కానీ ఆ అగ్ని గోడను దాటి బయటకు రాలేడు. ఈ దినాన నీ జీవితంలో శత్రువులను బట్టి కానీ, దొంగలను బట్టి కానీ, దాడి చేసేటటువంటి వారిని బట్టి కానీ, ప్రమాదము, కష్టము, ఆయాసము, అనారోగ్యము, కొరత ఇవన్నీ నా మీద దాడి చేసి నన్ను విచ్ఛిన్నం చేస్తాయేమో, నా జీవి జీవితాన్ని పాడు చేస్తాయేమో, నేను నాశనాన్ని అనుభవిస్తానేమో అనే దిగులు దిగులుగా బ్రతుకుతున్నటువంటి వేళ దేవుడు నీ కొరకు, దేవుడు నా కొరకు ఈ వాగ్దానాన్ని అందజేస్తూ ఉన్నాడు. అగ్ని ప్రాకారమును, అగ్ని ప్రహారీ గోడను ఆ అగ్ని గోడలాగా నేనే మీ చుట్టూ ఉండి మీ దా మీ మీదికి వచ్చే దాడులను, శత్రువులను దూరపరుస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా, మనం ఆదరింపబడినటువంటి వారంగా ప్రభు వైపు తిరిగి ఆయనకు మన జీవితములను అప్పగించుకోవాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. గడిచిన దినములన్నీ మీ చల్లనైన రెక్కల క్రింద కాపాడి, భయంకరమైన పరిస్థితులు, ఎన్నో అపాయములు, ప్రమాదములు, అనానుకూలమైన వేదనకరమైన పరిస్థితుల మధ్య, తీవ్రమైన ఎండ ఎండల మధ్య మీ హస్తముల నీడ మమ్మను భద్రపరిచి కాపాడేటటువంటి వాడవుగా, సంరక్ష సంరక్షించేటటువంటి వాడవుగా ఉన్న విధానమును బట్టి యేసయ్య మీకే కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ దినము మేము మిమ్మను ఆశ్రయిస్తుండగా మా కొరతలను, మా సమస్యలను, మా భారములను తొలగించి నెమ్మదిని మా జీవితాలలో అనుగ్రహించవలసినదిగా వేడుకొనుచు ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి అయ్యా. ప్రార్థన సహాయం అడిగిన ప్రతి బిడ్డ పైన మీ దీవెనలను కుమ్మరించండి అయ్యా. దయగల తండ్రి, మాలో ఉన్న బలహీనతలన్నిటినీ తొలగించి మీ అగ్ని ప్రాకారమును మా చుట్టూ వెలిగించి మీ శ్రేష్టమైన భద్రత కింద మమ్మను జ్ఞాపకం చేసుకునమని, ఈ దినాన జన్మదినమని కానీ, వెడ్డింగ్ యానివర్సరీ కానీ కానీ ఆయా శుభప్రదమైన దినములను గుర్తు చేసుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలను కనికరించి రానున్న కాలం అంతా మీ హస్తములలోనికి తీసుకొని దీవించి వారి అక్కర్లన్నిటినీ తీర్చి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.